నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. గృహ సంబంధమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. వృషభ రాశి వారు నూతనమైనటువంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. స్నేహితుల నుండి, బంధువుల నుండి శుభవార్తలు అందుతుంటాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు అందుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ శంకరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు కుటుంబ పరంగా మంచి ప్రోత్సాహకాలు అందుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో అనుకోని బాధ్యతలు చేపడుతూ ఉంటారు. వేరువేరు రూపాలలో గృహ సంబంధమైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఏమాత్రం కూడా తొందరపడకూడదు. ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, చిత్రాన్నము నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన పనులను సులభంగా పూర్తి చేసుకుంటారు. స్నేహితులను కలుసుకుంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధనలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించటం మంచిది. సింహరాశి వార్లకు ఆర్థిక సంబంధమైనటువంటి స్థితిగతులు మెరుగవుతాయి. ఉద్యోగ విషయాల్లో, కుటుంబపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించటం మంచిది. కన్యారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో పరిచయాలు కలిసి వస్తూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చేపట్టిన పనులు పూర్తి అవుతాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వార్లకు విందు వినోదాల వలన పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తుంటారో, మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వారి విషయంలో జాగ్రత్తగా ఉంటుండాలి. ముఖ్యమైనటువంటి పనులు రహస్యంగా చేపడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విభూతితో అర్చించటం మంచిది. వృశ్చిక రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటంతో పాటు ఆర్థిక విషయాల్లో ఉన్న సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ఉండాలి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తుంటారు. వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వారు తాము చేపట్టిన ప్రయాణాలను పూర్తి చేసుకోగలుగుతారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు తొందరపడకుండా వ్యవహరిస్తుండాలి. మానసికమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించడం, శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక పరిస్థితుల విషయంలో ఇబ్బందులను అధిగమిస్తూ ఉంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ముఖ్యులను కలుసుకుంటారు. దైవ చింతన మెరుగవుతుంది. ఆరోగ్యాలు కుదుట పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించటం, పరమాన్నమును నివేదన చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు ఈరోజు నూతనమైనటువంటి ఉత్సాహంతో పనులు ప్రారంభిస్తుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఎవరిని గురించి కూడా విమర్శించకూడదు. కోపతాపాలను అదుపులో ఉంచుకోవటం మంచిది. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మీనరాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో విజయాలు పొందుతూ ఉంటారు. ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. విలువైనటువంటి వస్తు, వస్త్ర, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నాలుంటాయి. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు పంజరీ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.